హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. Last వీడియోలో చెప్పాను కదండి, మ్యారేజ్ డే రోజు ఏమేమి చేసాం, ఎక్కడికి వెళ్ళాం, స్పెషల్ ఏంటి అని చెప్పి. సో ఇదే అనమాట ఆ వీడియో. స్పెషల్ ఏం స్వీట్ చేశానో తెలుసా? డబల్ కా మీఠా, అదేనండి బ్రెడ్ హల్వా. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. కూల్ కూల్గా సర్వ్ చేసుకొని తింటుంటే అసలు ఆహా అనిపించింది. చాలా రోజులు అయిపోయిందనమాట బ్రెడ్ హల్వా చేసి తిని కూడా. కొంచెం లెంతీ ప్రాసెస్ అని చెప్పి స్కిప్ చేసేస్తూ ఉంటాను ఎప్పుడు. కానీ లేదు, ఈరోజు కంపల్సరీ చేయాలి, తినాలి అని చెప్పి చేసేసాను. చాలా ఈజీ ప్రాసెస్లో చేశానండి. ఎక్కువ ఏం వేయను, ఇంట్లో ఉన్న వాటితోనే సరిపెడతాను. బట్ మనకి టేస్ట్ ఇంపార్టెంట్, అవునా కదా? టేస్ట్లో ఎక్కడే రాజీ పడనండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, బట్ ఇంగ్రీడియంట్స్ అనేవి తక్కువ ఉంటాయి. టేస్ట్లో అస్సలు సాటిస్ఫై అవ్వను అనమాట నేను. టేస్ట్ విషయంలో అస్సలు నాకు చాలా పట్టింపు. అందుకని చెప్పి ఇంగ్రీడియంట్స్ తక్కువ వేసిన టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. నా గొప్ప నేను ఎందుకు చెప్పుకోవాలండి, కానీ అలా అని అందరికీ నచ్చాలని కూడా లేదండి. నచ్చే వాళ్ళకి నచ్చుతుంది, నచ్చని వాళ్ళకి నచ్చదనమాట. అబ్బే ఏంటి ఇలా చేసిందని కూడా అంటూ ఉంటారు. I don't care. So చూసారా, బ్రెడ్ హల్వా అయితే ప్రిపేర్ చేసేసాను. చాలా బాగా నచ్చింది, అందరికీ నచ్చిందండి. నెక్స్ట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏమేమి చేసానో చెప్పేస్తాను. యాక్చువల్లీ కొన్ని అయితే వీడియో తీసాను, కొన్ని వీడియోస్ అయితే షూట్ చేయలేదు. సో అందుకని చెప్పి నేను యాడ్ చేయట్లేదు. మార్నింగ్ టిఫిన్ బయట చేసాం, ఆఫ్టర్నూన్ లంచ్ ఇంట్లో అమ్మ రెడీ చేశారు, సో తినేసాము. ఇంకా ఈవినింగ్ అయితే స్వీట్ చేసేసాను. నెక్స్ట్ స్వీట్ చేసిన తర్వాత మేమైతే బయటకు వెళ్ళాం. బయటకంటే ఎక్కడికో కాదండి, గాంధీ పార్క్, గుంటూరులో గాంధీ పార్క్ ఉంటుంది. చాలా బాగుందండి. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్ళటం. నవ్వుతారు నిజంగా అక్కడే ఉండి గాంధీ పార్క్ చూడలేదా అని. నిజంగా చూడలేదండి. ఇదంతా ఎంట్రన్స్ అనమాట. వాటర్స్తో చాలా బాగుందన్నమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను అబ్బా, అది కూడా ఒక స్పెషల్ పర్సన్తో వెళ్ళాను. నా హస్బెండ్, నా పిల్లలు, నేను చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇదంతా లోపలండి. దానిలో ప్లే ఏరియా ఉంది చిన్నపిల్లలకి, ఊయలలు ఉన్నాయి, స్లైడ్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ మా పాప గురించి చెప్పాలి. మా పాపని మేము ఎక్కువ బయట తీసుకెళ్ళం, ఎందుకంటే తనని ఎక్కడికైనా పొరపాటున మేము బయటకు తీసుకెళ్ళినా, లేదు జస్ట్ కిందకి ఇంటి బయటకు తీసుకెళ్ళి వదిలినా ఆడిద్ది. తను చిన్నపిల్లలు ఎందుకు ఆడుకోరండి, చాలా బాగా ఆడుకుంటారు. కానీ తనకైతే తొందరగా దిష్టి తగులుతుంది. ఏదో ఒకటి ఫీవర్ రావటము, జలుబు చేయటము ఏదో ఒకటి వస్తుంది. ఇదంతా తలనొప్పి ఎందుకులే అని చెప్పి మేమైతే ఎక్కడికి బయటకు తీసుకెళ్ళాం. ఎస్పెషల్లీ నేను ఎక్కడికి పంపించనండి, మొహమాటం లేకుండా చెప్తున్నా, నేను ఎక్కడికి పంపించను. ఎందుకంటే నా పాప సేఫ్టీ నాకు ముఖ్యం. ఎవరేమనుకున్నా I don't care.
అందుకని చెప్పి ఇక్కడ పంపించాను. సో ఫస్ట్ టైం తనకి పార్క్ తీసుకెళ్ళినప్పుడు తన హ్యాపీనెస్ చూడాలండి. ఆ వాటర్ వస్తుంటే మమ్మ మమ్మ, తను వాటర్ని మామ్ అనిద్ది. సో మమ్మ మామ్ అని చెప్పి చూపించడం, ఊయల్లో ఆడుకోవటం, అసలు తన అక్కతో ఆడుకోవటం చాలా బాగా అనిపించింది నాకైతే. అది చాలా అనిపించిందండి. ఎప్పుడైనా వీక్లీ వన్స్ లేదా 15 డేస్కి ఒకసారి ఇట్లా తీసుకుని రావాలనిపించింది. తప్పకుండా తీసుకెళ్తాను పాప సంతోషానికి. సో అక్కడైతే బాగా ఎంజాయ్ చేసి బయటే డిన్నర్ చేసేసి వచ్చేసామన్నమాట. ఆ వీడియోస్ ఏమీ నేను షూట్ చేయలేదు. ఇంకా ఇంటికి వచ్చి కేక్ కటింగ్ అయితే చేసేసాం. కేక్ కటింగ్ కూడా పిల్లలు చేశారు. అందుకని చెప్పి నేను పిల్లల్ని చూపించాలనుకోవట్లేదు, జస్ట్ ఇంతే చూపిస్తాను.